కాకినాడలో పార్లమెంట్ అభ్యర్థి సునీల్ సమక్షంలో వైసీపీలో 150 మంది చేరికలు. కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి చలమలశెట్టి సునీల్, సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సమక్షంలో సుమారు 150 మంది పార్టీ సిద్ధాంతాలు, చంద్రశేఖర్ రెడ్డి నాయకత్వం నచ్చి యువ నాయకుడు దీపక్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. వీరందరికీ పార్టీ కండువాలు వేసి చంద్రశేఖర్ రెడ్డి పార్టీలోకి సాదరంగా ఆహ్వానం పలికారు. సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ సిద్ధాంతాలు, ప్రజలకు చేస్తున్న అభివృద్ధి నచ్చి పార్టీలో చేరినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, యువ నాయకుడు దీపక్, సూరిబాబు, అతని అనుచరులు, వైసీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మిత్రుడు దీపక్ ఆధ్వర్యంలో తనకున్నటువంటి స్నేహితులు, ఫ్రెండ్స్, బంధువులు అందరూ కలిసి అన్ని వార్డులు సుమారు 150 మంది పైన మహిళలు కానీ యువత కానీ అందరూ కూడా జనసేన పార్టీ నుంచి వచ్చి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో మన ఎంపీ అభ్యర్థి అయిన సునీల్ గారు, మన ప్రెసిడెంట్ గారు ప్రసన్న గారు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. యువతకందరికీ చెప్పాం, జగన్ గారిని నమ్ముకున్న ప్రతి వాడు కూడా అభివృద్ధిలోకి వచ్చారు. రాష్ట్ర అభివృద్ధి తీసుకొచ్చే నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా ఎవరికైతే ఏ హామీలు ఇస్తారో హామీలన్నీ నిలబెట్టే నాయకుడు ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి యువతకి చెప్పడం జరిగింది. యువత అందరూ కూడా తీసుకొచ్చినటువంటి తమ్ముడు దీపక్ కానీ దీపక్ స్నేహితులు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జాయిన్ అయిన ప్రతి వాళ్ళకి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. వైఎస్ఆర్ పార్టీలో మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని, మీకు ఏ పనులున్నా కూడా చేయడానికి ముందుంటామని, పర్టికులర్గా మీ ఏరియా మీ ప్రాంతం అభివృద్ధి చెందడానికి మీరు కూడా కృషి చేయమని మనస్ఫూర్తిగా వాళ్ళు కోరుకోవడం జరిగింది.